Hello earthmates, welcome to K Talks. ఈరోజు మనం re-release movies Trend గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ re-release movies Trend ఎప్పుడు పుట్టింది అండ్ ఈ re-release మూవీస్లో ఏ మూవీకి బాగా కలెక్షన్స్ వచ్చాయి, re-release movies వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ మూడిట్ల గురించి ఈరోజు తెలుసుకుందాం. Let's start the video. ముందుగా ఈ re-release movies Trend ఎప్పుడు పుట్టింది? గతంలో పెద్ద పెద్ద మూవీస్ని కొన్ని సెంటర్ల వరకే పరిమితం చేసి మళ్ళీ విడుదల చేసేవాళ్ళు. దాన్ని సెకండ్ రిలీజ్ అనేవాళ్ళు. కాకపోతే 2010 చివరిలో 1957లో తీసిన మాయాబజార్ బ్లాక్ అండ్ వైట్ మూవీని కలర్లు దిద్ది అండ్ సౌండ్ సిస్టాన్ని కొంచెం అప్డేట్ చేసి ఆ మూవీని re-release చేశారు. ముందుగా re-release చేసిన మూవీగా మాయాబజార్ మూవీని వర్ణిస్తారు. కాకపోతే 2022 మహేష్ బాబు బర్త్డేకి పోకిరి సినిమాని 4Kగా అనుబంధించి సౌండ్ సిస్టాన్ని పెంచి ఈ మూవీని re-release చేయడంతో ఈ మూవీ మళ్ళీ ఘన విజయంగా ఆడటంతో ఈ re-release Trend పోకిరితో పుట్టింది. అండ్ నెక్స్ట్ ఈ re-release మూవీస్లో హైయెస్ట్గా కలెక్షన్స్ చేసిన మూవీ 2022 డిసెంబర్ 31వ తారీఖున రిలీజ్ చేసిన పవన్ కళ్యాణ్ గారి ఖుషి మూవీ. ఈ మూవీ 2022 డిసెంబర్ 31వ తారీఖున రిలీజ్ చేశారు. ఈ మూవీకి 7,76,00,000 రూపాయలు కలెక్షన్స్ వచ్చాయి. నెక్స్ట్ ఈ re-release వల్ల ఉపయోగాలేంటి? అప్పుడప్పుడు కొన్ని కొన్ని మంచి మంచి మూవీస్ ముందుగానే తీస్తారు. కానీ అప్పుడు ఉన్న పరిస్థితులు అండ్ ప్రజల మైండ్ సెట్ వల్ల అవి కొంచెం అటు ఇటుగా ఆడకపోవచ్చు. వాటిల్లో ఆరెంజ్, ఓయ్, కలేజా ఇలా మంచి మంచి మూవీస్ ఉంటాయి. ఒకవేళ అదే మూవీస్ని re-release చేయడం వల్ల మూవీస్ బాగా ఆడటమే కాకుండా ఆ డైరెక్టర్లకి రైట్ మూవీస్ తీసామని సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. అండ్ అలాగే అప్పట్లో మంచి మంచి మూవీస్ రిలీజ్ అవడంతో అండ్ అప్పట్లో మంచి మంచి మూవీస్ రిలీజ్ అయినా మనం ఫోన్లో మాత్రమే చూడగలుగుతాం. థియేటర్లో చూడలేకపోయామే అనే ఆనందాన్ని ఫుల్ఫిల్ చేస్తుంది ఈ re-release movies పద్ధతి. ఎగ్జాంపుల్ ఖుషి, murari, సింహాద్రి, విక్రమార్కుడు ఇలా పెద్ద పెద్ద మూవీస్ మళ్ళీ థియేటర్లో re-release చేయడం వల్ల థియేటర్ ఫీలింగ్ కలుగుతుంది ప్రజలకి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్లలో చెప్పండి.